పండుగ సాయన్న బీసీ రచయితల వేదిక అధ్యక్షులు బైరిశేఖర్ గారు. బీసీల రిజర్వేషన్లు జనాభా దామాష ప్రకారంగా రిజర్వేషన్లు అమలయ్యేంత వరకు కూడా పోరాటం చేయాలి. ఆ పోరాటంలో భాగంగానే ఇప్పుడు జరుగుతున్నటువంటి రాజకీయ నాయకుల యొక్క కుట్రలను ఒక పక్క బీజేపీ కానీ, బీఆర్ఎస్ కానీ, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కానీ, ఏ పార్టీ అయినా ఖచ్చితంగా బీసీల జనాభా దామాష ప్రకారంగా రాబోయే రోజుల్లో రిజర్వేషన్ అమలు చేయకుంటే వచ్చే స్థానిక ఎన్నికల్లో నలభై రెండు శాతం అన్ని రాజకీయ పార్టీలు రిజర్వేషన్ అమలు చేయకుంటే ఈ యొక్క స్థానిక ఎన్నికల్లోనే ప్రతి ఒక్క భరతం పడతామని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఈ సందర్భంగా మరి మహనీయుల యొక్క జయంతి సందర్భంగా అన్న ఐల్ వెంకన్న గౌడ్ గారిని మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాను.
అందరికి నమస్కారం. ఈరోజు ఇద్దరు ఇద్దరు మహనీయులై జయంతుల సందర్భంగా ప్రధానంగా పండగ సాయన్న వివరాలన్నీ కూడా దుర్గా గౌడ్ గారు చెప్పడం జరిగింది. బీపీ మండలికి సంబంధించింది కూడా ఈ రెండు చాలా కీలకమైనవి. ఒక పక్క చారిత్రకంగానే మన బహుజనుల చరిత్రని మసిపూసి మరడిగాయ చేసి దాచేటువంటి కుట్ర చారిత్రకంగా అగ్రకుల రచయితలు, కవులు, కళాకారులు కుట్ర చేయడం జరిగింది. ఇప్పుడిప్పుడు పండగ సాయన్నది బహుజనులు ఓన్ చేసుకొని వారి చరిత్రను వెలుగులోకి తీసుకొచ్చి వారి గొప్పదనాన్ని బహుజనులకి ప్రజలకి చెప్పడం జరుగుతుంది. సర్దార్ సర్వాయి పాపన్న మొదలుకుంటే ఈరోజు పండగ సాయన్న వరకు మొత్తం బహుజన చక్రవర్తులు, బహుజన వీరులు, బహుజన వ్యవస్థాపక రాజ్య స్థాపకులందరినీ చరిత్రను కూడా ఇక్కడ పాలకులు, ముఖ్యంగా ఆంధ్ర పాలకులు తెలవకుండా చేయడం జరిగింది. ఇప్పుడు తెలంగాణ వచ్చిన తర్వాత వారిని స్మరించుకుంటూ ఇలాంటి జయంతి వర్ధంతుల్ని నిర్వహించుకుంటా ఉన్నాం. కాబట్టి పండగ సాయన్న చరిత్ర అంటే అంత ఆషమాయిషి కాదు. ఒక సామాన్య ముదిరాజు కుటుంబంలో చిన్న చిన్న పనులు, పొలాలు, చేపల వృత్తిలో ఆ కుటుంబంలో పుట్టినటువంటి పండగ సాయన్న మొత్తం ఒక సామ్రాజ్యాన్ని నిర్మించి, ఒక సైన్యాన్ని ఏర్పాటు చేసి, కోటలపైకి దండయాత్ర చేసి, వారిపైనే తిరుగుబాటు చేసి మొత్తం బహుజనులందరినీ ఐక్యం చేయడంలో ముందున్నారు. వారి జయంతి జరుపుకోవడం అనేది మొత్తం దళిత బహుజనులందరికీ కూడా అవసరం, చాలా ప్రాధాన్యత ఉందని చెప్పి చెప్పుకుంటూ బీపీ మండల్ గారి గురించి తెలుసు. ఈరోజు రిజర్వేషన్లని ఈరోజు కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో ఎలా అయితే దాటవేస్తూ కొండంత రాగం తీసి లొల్లాయి పాడబడినట్టు మేము జన బీసీ జనగణన చేసినాం, ఇంత జనాభాను చూసినాం, డెడికేషన్ కమిషన్ వేసినాం, బీసీ కమిషన్ వేసినాం, ఢిల్లీలో రెండు సార్లు ధర్నా చేసినాం అని చెప్పి కనీసం అఖిల పక్షాన్ని కూడా తీసుకోపోకుండా ఏదో చేసినాం కదా తూతు మంత్రంగా బీజేపీని ముద్దాయి చేయడం కోసము, బీఆర్ఎస్ని ఒంటరి చేయడం కోసము కాంగ్రెస్ చేస్తున్నటువంటి కపట నాటకం నిన్నటితో ఢిల్లీలో బయటపడింది. కానీ ఆ రోజుల్లోనే మన బీపీ మండల్ గారు మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి బీసీలు, ఎందుకంటే ఏ రిజర్వేషన్ ఫలాలు అందకుండా ఈరోజు రాజ్యాంగానికి ఓటు ఓటు యంత్రంగానే ఉన్నటువంటి బీసీలని ఆ రోజులనే మొత్తం బీసీ కులాలు ఇంత ఉన్నాయని చెప్పేసి ఒక యాదవ కుటుంబంలో పుట్టి బీహార్ ప్రాంతం నుంచి కూడా ఆయన మొత్తంగా బీసీలని ఒక సంఖ్య తీసుకొచ్చి ఇరవై ఏడు శాతం యాభై శాతానికి సుప్రీంకోర్టు రాజ్యాంగానికి లోబడి ఇరవై ఏడు శాతం ఈరోజు బీసీలు దేశవ్యాప్తంగా పెట్రోల్ బంకులలో కావచ్చు, విద్య, ఉన్నత విద్య, ఉద్యోగాలలో కూడా ఈరోజు ఇరవై ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు ఉన్నాయి. కానీ రాజకీయ రంగాల్లో, స్థానిక సంస్థలలో రిజర్వేషన్లు కొనసాగట్లేదు. అందుకోసమే మనం ఇక ముందు కూడా పోరాటం చేసి దేశవ్యాప్తంగా బీసీలు మేము ఎంతున్నామో మాకంత వాటా దక్కినాడే బీపీ మండల్ లాంటి మహనీయులకి అసలైన నివాళులు అర్పించినట్టయితే అని చెప్పేసి ఈరోజు పండగ సాయన్న కావచ్చు, బీపీ మండలికి ఘనమైన నివాళులు అర్పిస్తూ బీసీ పొలిటికల్ ఫ్రంట్ ఆధ్వర్యంలో చిక్కడపల్లి రాష్ట్ర కార్యాలయంలో జరుగుతున్నటువంటి కార్యక్రమంలో పాల్గొన్నందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, నమస్కారం.
అదేవిధంగా అదేవిధంగా దొడ్డు కొమరయ్య, చాకలి ఐలమ్మ యొక్క వారసత్వాన్ని కొనసాగిస్తూ బీసీల రాజ్యాధికారం కోసం భాగస్వామ్యమై ఖచ్చితంగా బీసీలకు అధికారం దక్కే వరకు పోరాటం చేస్తానని ముందుకొచ్చినటువంటి మా అన్న బీసీ పొలిటికల్ ఫ్రంట్ చైర్మన్ ముఖ్య అతిథి మా అన్న బాలగౌని బాలరాజు గౌడ్ గారిని ఈ యొక్క మహనీయులను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాను.
బహుజన వీరులు ఆగస్టు మాసం వస్తుందంటేనే బహుజన వీరులు సర్దార్ సర్వాయి పాపన్న, పండుగ సాయన్న, బీపీ మండల్ గారి జయంతి బీసీ పొలిటికల్ ద్వారా బీసీ పొలిటికల్ అందరూ మా సోదరులందరూ ఉపాధ్యక్షులు దుర్గయ్య గౌడ్ మరియు ఐలి వెంకన్న, అంబల నారాయణ, మా నాగేష్ అన్న, ఎలికంటి విజయ్ కుమార్, ఐలేన్ గౌడ్, మా బడే సాబ్, మా బైరు శేఖర్ అన్న అందరం కూడా మేము B B B C political front ఏర్పాటు చేసి వీళ్ళ పెద్దల ఆశయం ప్రకారము పండుగ సాయన్న మరియు బీపీ మండల్ మరియు సర్దార్ సర్వాయి పాపన్న, ఇంకా దొడ్డి కొమరయ్య, చాకలి ఐలమ్మ వీళ్ళందరినీ కూడా ఆదర్శంగా తీసుకొని బీసీలకు రాజ్యాధికారం జరగ రావాలనే ఉద్దేశంతో ఈ ఫ్రంట్ ఏర్పాటు చేసి మేము పోరాటం చేస్తున్నాము.
శేఖర్ బీపీ మండల్.
ఎందుకంటే ఇప్పుడున్న పార్టీలు B J P, B R S, Congress forty two percent reservation ఇస్తామని మమ్ బీసీలను ఏ విధంగా మోసానికి గురి చేస్తుండ్రో, తొంభై పర్సెంట్ మేముండి మాకు ఫార్టీ టూ పర్సెంట్ ఇచ్చేది ఏంది? ఇప్పుడు నెక్స్ట్ రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లో అన్నిట్లలో కూడా ఎంపీటీసీ, జెడ్పీటీసీ, గ్రామ పంచాయతీ, మున్సిపల్ ఎలక్షన్లో కూడా మా బీసీ ఫ్రంట్ ద్వారా మేమంతా తెలంగాణ రాష్ట్రం అంతా తిరిగి మా మా వీరులను, బహుజన వీరులను ఆదర్శంగా తీసుకొని మేమే నైంటీ పర్సెంట్ ఉండంగా మాకు రిజర్వేషన్ ఇస్తా అని ఇప్పుడు అధికారం చేజిక్కించుకొని ఏ విధంగా మమ్మలను విస్మయానికి గురి చేస్తుర్రో, ఏ విధంగా మమ్మల్ని ఇబ్బంది పెడుతుర్రో, వందల సంవత్సరాల కిందనే పండుగ సాయన్న, ఎన్టీ రామారావు అటువంటి వాళ్ళను ఆదర్శంగా మేమంతా తీసుకుంటున్నాము. ఆ వందల సంవత్సరాల కిందనే కూడు గూడు గుడ్డ అని అక్కడ ఉన్న పెత్తందారులకు వ్యతిరేకంగా పోరాటం చేసిండు. ఆయన ఆయన చంపబడ్డాడు. మరియు సర్దార్ సర్వాయి పాపన్న కూడా గోల్కొండ నవాబ్ చేతిలో చనిపోయిండు. ఎందుకంటే బహుజన వీరులను రాజ్యాధికారం దగ్గరికి రానియకుండా ఇన్ని సంవత్సరాల నుంచి కూడా అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఉండంగా ఇప్పుడేందంటే మా బీసీలందరూ తొంభై పర్సెంట్ ఉన్నారు, బీసీ ఎస్సీ ఎస్టీలు అందరం కూడా మేమంతా కూడా ఐకమత్యమై రాజ్యాధికారం సాధించే దిశగా అంబేద్కర్ గారు ఇచ్చిన స్ఫూర్తి తీసుకొని ఓటు హక్కుతోని మేము తప్పక బహుజన రాజ్యం ఏర్పాటు చేయాలనే కోరికతోని వేలాది మంది మా బీసీ ఫ్రంట్ కార్యకర్తలు ఇప్పుడు ఎంతో మంది అయ్యారు. అందరం కలిసి కూడా మేము రాజ్యాధికారం సంపాదిస్తాము. ఆ సంపాదించే దిశగా మాకు పెద్దలు ఐఏఎస్ ఆఫీసర్ చిరంజీవులు గారు ఉన్నారు. ఆయన కూడా మాకు ఆదర్శంగా, మాకు ఆయన రిటైర్డ్ అయినాక కూడా బీసీ ఫ్రంట్ మరియు బీసీ పొలిటికల్ ఫ్రంట్ అంతా కలిసి పనిచేస్తాము, వీళ్ళ ఆశయాలు నెరవేరుస్తాము. ఎందుకంటే ఇప్పుడు సర్దార్ సర్వాయి పాపన్న ఇన్ని వందల మూడు వందల డెబ్బై ఐదు సంవత్సరాల కిందనే రాజ్యాధికారం సంపాదించి బడుగు బలహీన వర్గాలకు ఎన్ ఎన్నో విధాల భూములు దానం చేసి, వడ్లు దానం చేసి, ధాన్యం దానం చేసి, ఈ పెత్తందారు వ్యవస్థ మీద పోరాటం చేసి అన్ని సంవత్సరాల కిందనే రాజ్యాధికారం సంపాదించిండు. ఇప్పుడు మాకు వాళ్ళందరినీ కూడా మేము ఆదర్శంగా తీసుకొని మేము ఫ్రంట్ ద్వారా మా బీసీల రాజ్యం తెలంగాణలో ఏర్పడేదాకా పోరాటం చేస్తాం. రిజర్వేషన్ రిజర్వేషన్ అని ఇప్పుడు ఇరవై నెలల నుంచి ఏ విధంగా మేము మోసానికి గురైనామో బీసీలందరికీ అర్థమైంది. ఇప్పుడు మేము ఏం చేయాలంటే మనకు ఓటు హక్కు ఉన్నది, ఓటుతోని ఎదిరించాలి. వాళ్ళన్నా అన్ని సంవత్సరాల కింద పోరాటం చేసి కొట్లాటలు చేసి చనిపోనికి చనిపోయినా కూడా వాళ్ళు వీరులు, మన బహుజన వీరులు. వాళ్ళని ఈరోజు మేము ఆదర్శంగా తీసుకొని తప్పక పనిచేస్తాము. ఇంకా మేము అందరం కూడా రాష్ట్రం నలుమూలల మేము ఒక బస్సు యాత్ర పెట్టి మన బీసీలందరినీ కూడా చైతన్యం చేసి మన ఓటు మన బీసీలకే, బీసీ క్యాండిడేట్ ఎక్కడ నిలబడ్డా కూడా వాళ్ళని గెలిపించే దిశగా మేమందరము గట్టిగా ప్రయత్నం చేస్తాము. చేసి రాజ్యాధికారం సంపాదించుకొని ఈ రిజర్వేషన్ లేదో ఉన్నత వర్గాలకు ముందు ముందు మేమే ఇస్తాము. ఎందుకంటే తమిళనాడు రాష్ట్రంలో ఏ విధంగా అయితే కరుణానిధి గారు చేసి మన మనకు అక్కడ అరవై తొమ్మిది పర్సెంట్ అమలు చేస్తురో అదేవిధంగా మనమే ఇక్కడ ఈ ఈ ఉన్నత వర్గాలు ఇన్ని రోజులు మన డెబ్బై ఎనిమిది ఏళ్ల సంధి మనం ఏ విధంగా చూస్తుండ్రో అర్థమవుతుంది. ఇప్పుడు రిజర్వేషన్ అని చెప్పి రాజ్యాధికారం పొందిండ్రు, ఇప్పుడు జరుగుతలేదని చల్లగా వార్త చెప్తుర్రు. అయితే మన బీసీల పరిస్థితి ఏ విధంగా ఉందో అర్థమైంది. మనకిప్పుడు అంబేద్కర్ ఇచ్చిన ఆయుధం ఒకటే ఉంది, ఓటు. ఓటు ద్వారా మనం నైంటీ పర్సెంట్ మనం ఉన్నాం కాబట్టి మనం మనలను చైతన్యం చేసి మొదల నుంచి అందరినీ గెలిచే దిశగా మా బీసీ ఫ్రంట్ ద్వారా మేము అందరినీ మనల్ని చైతన్యం చేసి మేము గెలుపు దిశగా పోతాము. రాజ్యాధికారము అతి త్వరలో మేము సంపాదిస్తాము బీసీలకు. తెలంగాణలో బీసీల శకం మొదలైంది, తప్పకుండా బీసీల రాజ్యం ఏర్పడే దిశగా మా ఫ్రంట్ ద్వారా మేము ప్రయత్నం చేస్తాము. మా సోదరులందరూ కూడా కలిసిమెలిసి పోరాటం చేయడానికి రెడీ ఉన్నారు. దాన్ని మేము ఆహ్వానిస్తున్నాం, చేస్తాం.
ఈరోజు బీసీ పొలిటికల్ ఫ్రంట్ రాష్ట్ర కార్యాలయంలో బాలగోని బాలరాజు గౌడ్ అన్న చైర్మన్ అధ్యక్షతన జరుగుతున్న కార్యక్రమంలో పండుగ సాయన్న బీపీ మండల్ వారి జయంతి ఉత్సవాల సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా దళిత బహుజన వర్గాలు ఈరోజు స్మరించుకుంటున్నాయి, నివాళులర్పిస్తూ ఉన్నాయి, జేజేలు పలుకుతూ ఉన్నాయి. వందల సంవత్సరాల చరిత్రకారులుగా ఎందరో మహానుభావులు పోరాటాల త్యాగ ఫలితమే నేడు ఇవాళ దళిత బహుజన వర్గాలకి బాసరగా నిలిచిన పరిస్థితి. అందులో పండుగ సాయన్నను మనం మొదటిగా గుర్తు చేసుకుంటూ, ఒక సామాన్య ముదిరాజు కుటుంబంలో పుట్టినప్పటికీ ఒక బలమైన శక్తివంతుడిగా, బలమైన ఆలోచన పరుడుగా, బలమైన కార్యనిర్దేశకుడుగా ఆయన దేహదారుఢ్యమే కాదు ఆలోచన విధానం కూడా బలంగా ఉండడం కారణంగానే అక్కడ మహబూబ్నగర్ జిల్లా నవాబ్పేట మండలం మోరుగోనిపల్లి గ్రామంలో తను పుట్టినట్టుగా చరిత్రలో ఆయన కోసం చరిత్ర చెప్పుకుంటుంటే పల్లె పదాల్లో కానీ జానపదాల్లో కానీ ప్రజలు ఇప్పటికీ చెప్పుకోవడం ఏంటంటే సాయన్న అంటేనే పండుగ, పండుగ అంటేనే సాయన్నగా ఈ రోజుకు చెప్పుకోవడం అంటే తన చరిత్ర, తన ఆ రోజు చేసిన కృషి, త్యాగము, పోరాటము, ప్రజలకు ఇచ్చిన న్యాయం చేసిన న్యాయం ఏదైతుందో సజీవ సాక్ష్యంగా కళ్ళ ముందు కనపడతా ఉంది. దొరలు, భూస్వాములు, దేశ్ముఖులు, కర్ణములు, పటేళ్లు ఆనాడు భూముల మీద, సంపదల మీద, వ్యవస్థల మీద, అధికారం మీద ఆధిపత్యం కొనసాగుతున్న రోజుల్లో అణగారిన వర్గాలకి అధికారంలో భాగస్వామ్యం లేదు, ఆస్తుల మీద భాగస్వామ్యం లేదు. ఎక్కడ వెట్టి చాకిరీ, బానిసత్వము, సంఖ్యలు తప్పితే ఎక్కడ కూడా మాకు విచ విచక్షణ విధంగా ఇవాళ మొత్తం నిర్లక్ష్యంగా కూడా మమ్మల్ని ఒక వివక్షత చూపించడంతో వాళ్ళ ఒక రెండో శ్రేణి పౌరులుగా చూపిస్తానని దృష్టిలో పెట్టుకొని ఆనాడు తన కార్యాచరణ దళిత బహుజన యువకుల్ని కూడగట్టుకొని ఆ రోజు తన బలమైన దేహదార్ఢ్యం కలిగి వంద కిలోలను కూడా ఈజీగా అవలీలగా లేపగలుగుతాడు అనే ఆయన బలం ఏదైతుందో ఆనాడు బలాన్నే కాదు మెదడుతో కొట్టాలని, ఆయుధం కూడా పట్టాలని చెప్పేసి ఆ శక్తుల్ని అగ్రవర్ణాలని కానీ భూస్వాములను కానీ ఎదిరించాలంటే సొంత సైన్యం ఉండాలని చెప్పేసి ఆనాడు ఆయుధం బట్టి ముందుకొచ్చి ఆ ప్రజలకి అక్కడ కరువు కాటకాల సందర్భంలో వాళ్ళు ధాన్యాన్ని కానీ శిస్తుల రూపంలో కానీ ఏ రూపంలో అయితే దోచుకున్నారో దాన్ని ప్రజలకు పంచి వాళ్ళ మధ్య నిలబడ్డ వ్యక్తి. ఆయన ఒక దోపిడీదారుగా, ఒక దొంగగా, ఒక ఒక దుర్మార్గుడిగా చరిత్రలో ఆయన్ని రాసే విధంగా అక్కడ ప్రయత్నం చేసి అక్కడ భూస్వాములు ప్రధానంగా నిజాం ప్రభువుకి, నిజాం అలీ ఖాన్కి చెప్పడం జరుగుతుంది. దాంతో ఆయనకి శిక్ష వేయాలని చెప్పేసి అక్కడ ఎస్పీగా ఉన్న మొహబీద్ ఖాన్ను ఆయనకి పురాయించడము, కోర్టు ద్వారా తనకి పదివేల రూపాయలు ఆయనకు జరిమానా విధించినప్పుడు కూడా రాణి శంకరమ్మ అక్కడ ప్రజలకు అభయంగా నిలబడి అక్కడ పదివేల మంది ప్రజలకి ముందుకొచ్చి ఆమె అవన్నీ తీసుకొచ్చి ఆయన అండగా నిలబడ్డ సమయంలో సోదరుడు వెం నారాయణ గౌడ్ చెప్పినట్టుగానే మార్చోడో మార్చోడో అని చెప్పేసి ఆ కోర్టు ద్వారా ఉత్తర్వులు ఏవైతున్నాయో వదలకూడదు, చంప చంపాలని చెప్పి ఇచ్చిన దాన్ని చంపకూడదని ఇచ్చినప్పుడు వదలండి, చంపాలన్నప్పుడు చంపండి వదలకూడదని దాన్ని మార్చి ఉత్తర్వులు జారీ చేసి ఆనాడు ఆయనకు మరణశిక్ష విధి విధంగా చేసినప్పుడు మొండెమును తలని రెండు భాగాలుగా చేసి వేలాడదీసి అతి క్రూరంగా చంపిన సందర్భం ఆ రోజు జరిగింది. ప్రజలు ఇది తట్టుకోలేక మొత్తం అక్కడ భూస్వాముల మీద దాడులు చేసి వాళ్ళని తరిమికొట్టిన చరిత్ర ఉంది. అంటే అన్యాయాన్ని అక్రమాన్ని ఎవరైతే అది చేశారో ప్రజలే స్వచ్ఛందంగా ముందుకొచ్చి రాజ్యాన్ని కాపాడుకోవడం కోసము, ప్రజల మానపానాన్ని కాపాడుకోసం ముందుకొచ్చిన సజీవ సాక్ష్యమే ఆనాడు మార్గదర్శకులుగా ఒకవైపు సర్దార్ సర్వాయి పాపన్న ఉత్తర తెలంగాణలో, ఇటు పండుగ సాయన్న దక్షిణ తెలంగాణ ప్రాంతంలో ఒకే ఆ శతాబ్దంలోనే కాకుండా వాళ్ళ పోరాట స్ఫూర్తితో ముందుకొచ్చిన చరిత్ర ఇప్పటికే కొనసాగుతుంది. ఒకవైపు సాయన్నను ఇవాళ ఒక ముదిరాజు కులానికే కాకుండా దళిత బహుజన కులాలు మొత్తం కూడా ఇవాళ స్మరించుకుంటున్నాయి, నివాళులర్పిస్తా ఉన్నాయి. ఇవాళ సాహు మహారాజు మొదలుకొంటే బీపీ మండల్ వరకు కూడా ఈ సమాజంలో, ఎందుకంటే ఆనాడు ఆధిపత్యం కోసం న్యాయ న్యాయం కావాలని ఈ పోరాట యోధులు కొట్లాడితే రాజ్యాంగ పరంగా చట్టాల పరంగా, శాసనాల పరంగా ఈ విద్యా ఉద్యోగ అసమానతలు లేకుండా ఉండాలి, రిజర్వేషన్లు ఉండాలని చెప్పేసి ఆనాడు సాహు మహారాజు మొదలుకొంటే బీపీ మండల్ కూడా కొనసాగింది. ఆ బీపీ మండల్ పెట్టిన రిజర్వేషన్లే ఈ రోజు కూడా కొనసాగుతా ఉంది. స్వతంత్రం వచ్చే డెబ్బై ఐదు సంవత్సరాల కాలంలో ఇవాళ పాలకులు ఎవరైతే ఉన్నారో పార్టీలుగా చెప్పుకున్న వాళ్ళు సిగ్గుపడాలి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం రచిస్తే ఇంకా రిజర్వేషన్లు ఎందుకు కొనసాగుతున్నాయి అంటే అవి సరిగా అమలు కాకపోవడం మూలంగానే, అవి ఆ ఫలాలు ప్రజలకు అందక మూలంగానే రిజర్వేషన్లు కొనసాగుతున్నాయి. ఆ రిజర్వేషన్లు అరకొర కూడా ఎక్కడ అందకుండా రిజర్వేషన్ల సాకుతో రాజ్యాంగము సాక్షిగా ఇవాళ అనగా అణగారిన వర్గాల్ని అణచివేయడంలో ఆధిపత్య కులాలు ముందుకు పోతా ఉన్నాయి. కాబట్టి ఇవాళ ఈ ఆడుతున్న నాటకంలో పాలకులు ఇవాళ ఖచ్చితంగా కనపడతా ఉంది. వాళ్ళ కుట్రలు దాగి ఉన్నాయి. కాబట్టి పాలకుల కుట్రల్ని ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, అన్ని ఒకతాని ముక్కలే, అన్ని పార్టీల ఆలోచన విధానం ఒకటే. కాబట్టి ఇది ప్రజలు గ్రహించి అధికారంలో చట్టసభల్లో భాగస్వామ్యం కావాలంటే, ఆ చైతన్యం మనం పునికి పుచ్చుకోవాలంటే పాపన్నను, చాకలైలమ్మను, దొడ్డి కొమరయ్యను, పండుగ సాయన్నను, ఎంతో మంది షేక్ బందగిని, ఎంతో మంది పోరాట యోధులను మనం స్మరించుకుంటూ వాళ్ళకు మన ముందు తరాలు తీసుకుపోయి హక్కుల కోసం నిరంతర పోరాట మార్గమే ఇవాళ మనకు శాశ్వత పరిష్కారం అని ఆలోచన చెప్తూ ఈ సందర్భంగా అవకాశం నాకు ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు చిక్కడపల్లి కేంద్ర కార్యాలయంలో పెద్దలు బాలగోని బాలరాజు గౌడ్ అన్న ఆధ్వర్యంలో మరి తెలంగాణ మహనీయులు పేదల ఆకలిని గుర్తించి వారి కోసం అనేక గెరిల్లా ప్రజా ఉద్యమాలు చేసిన పండుగ సాయన్న గారి జయంతి, అదేవిధంగా జాతీయ స్థాయిలో బీసీలకు రిజర్వేషన్లు సృష్టించి వాటి అమలు కోసం జీవితకాలం కృషి చేసిన బీపీ మండల్ గారి జయంతి సందర్భంగా వారికి ఘన నివాళులు తెలుపుతూ, మరి పండుగ సాయన్న అంటే మరి పేదలకు పండుగ. వెనుకబడ్డ పాలమూరు జిల్లాలో మరి ఒక పంతొమ్మిదవ శతాబ్దంలో మొత్తం కూడా కరువు కాటకాలు, ఆకలితోటి అలమటిస్తున్న జనం యొక్క బాధలు చూడలేక మరి ఒక సైన్యాన్ని ఏర్పాటు చేసుకొని ఆ రోజు మన పాలమూరు జిల్లా అంటే మొత్తం సంస్థానాలు, రాజరికము, మొత్తం ఫ్యూడల్ భూస్వామ్య వ్యవస్థ చేతిలో ప్రజలంతా కూడా మొత్తం కూడా వాళ్ళు బానిసలాగా, వెట్టి మనుషుల్లాగా, అదేవిధంగా వాళ్ళ యొక్క శ్రమకు విలువలేని సమయం. అలాంటి కాలంలో మరి ముదిరాజు కులంలో పుట్టిన పండుగ సాయన్న ఈ వర్గాల ప్రజలు ఎదుర్కొన్న అనేక సమస్యలు, కేవలం పండుగ సాయన్న అంటే ఆకలి తీర్చిన వాడే కాదు, ఆధిపత్యానికి వ్యతిరేకంగా పోరాడినవాడు. ఆ రోజు మొత్తం కూడా దొరల అరాచకాలు ఆ పాలమూరు జిల్లాలో విశృంఖలంగా ఉండే వాటికి ఎదురొడ్డి మరి బడుగు బలహీన వర్గాలను, బహుజనులను ఏకం చేసి వాళ్ళ మీద తిరుగుబాటు చేసిండు. ఆయన తిరుగుబాటుకు మొత్తం కూడా పాలమూరు జిల్లాలో ఉండే సబ్బండ వర్గాలు ఆయన వెంట నడిచినాయి. ఆయన యొక్క ప్రత్యామ్నాయ వ్యవస్థను, పాలనను ఆ రోజు సృష్టించి మరి ప్రజల నుండి ఎదిగిన నాయకునిగా ఆ రోజు గుర్తింపు పొందాడు. అయితే ఆయన తోటి మొత్తం కూడా జనమంతా ఒక ర్యాలీ అయి ఆయన వెంట నడుస్తున్న సందర్భంగా పాలకులంతా కూడా ఎట్లయినా ఈ పండుగ సాయన్నను మట్టు పెట్టాలని చెప్పి మరి ఆయన తిరుగుతున్న ప్రాంతాల్లో రహస్యంగా కొంతమంది కొరియర్ల ద్వారా పట్టుబడ్డ తర్వాత ఆయనకు జైలు శిక్ష పడుతుంది. ఆ జైలు శిక్షను కూడా రద్దు చేయనీకి ఆనాడు సత్తూరు నరసింహగౌడ్ అని ఒక పెద్ద మనిషి పదివేల రూపాయల పూచికత్తుతోటి కోర్టుకు వెళ్తున్న సమయంలో మరి మార్గ మధ్యంలోనే అక్కడి కోర్టులు టెక్నికల్గా ఇతని చంపాలనా వద్దా అన్న సందర్భంలో చంపాలని ఒక కామ పెట్టి చిన్నగా చంపొద్దు అని చెప్పి ఆ టెక్నికల్ పాయింట్ తోటి ఈ కోర్టు దగ్గరికి పోయే జనం అంతా పోయి అతన్ని కాపాడుకున్న కాపాడుకుందామన్న సమయంలోనే అతని తల నరికి మొండాన్ని ఒకవైపు తలను ఒకవైపు చేసి మరి ఆయనను చంపడం జరిగింది. ఆ విధంగా ప్రజలంతా కూడా ఆ జైలు మీద తిరుగుబాటు చేసి అక్కడ ఉండే తహసీల్దార్ తహసీల్దార్ను కూడా చంపడం ఆ రోజు జరిగింది. మరి అక్కడ నుండే పండుగ సాయన్నకు ప్రజలంతా కూడా నీరాజనాలు పలుకుతూ జానపదులంతా కూడా ఆయన కోసం పాటలు పాడుతూ ఆయన చరిత్రను ఈరోజు ఇక్కడ దాకా తీసుకురాగలిగినాం. ఈరోజు బీసీ పొలిటికల్ ఫ్రంట్ ద్వారా మరి ఆయనకు ఘన నివాళులు తెలపడం అనేది నిజంగా కూడా బహుజనుల యొక్క రాజ్యం రానికి సిద్ధంగా ఉందన్న ఉందన్నానికి ఇది నిదర్శనంగా భావిస్తున్నాము. అట్లనే పెద్దలు బీపీ మండల్ కూడా మనకు నైంటీ వన్లో రిజర్వేషన్ సాధించిన సృష్టికర్త కాబట్టి మరి ఆయన సేవలను కూడా కొనియాడుతూ మరి ఇద్దరి మహనీయులను మనం అంతా కూడా ఇంకా కూడా ముందుకు తీసుకుపోతూ మరి రానున్న రోజులలో దళిత బహుజనుల ఐక్యత కోసం కృషి చేయాలని తెలుపుతూ నా ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
రచయితల వేదిక రాష్ట్ర అధ్యక్షులు బైరి శేఖర్ గారిని ప్రసంగించాల్సిందిగా విజ్ఞప్తి.
ఈరోజు బహుజన వీరుడు, తెలంగాణ రాబిన్ హుడ్ పండుగ సాయన్న గారి జయంతి. ఆయన పద్దెనిమిది వందల అరవై నుంచి పంతొమ్మిది వందల సంవత్సరాలంటే ముప్పై ఐదు నుంచి ముప్పై ఎనిమిది నలభై సంవత్సరాల మధ్య కాలంలో ఆనాటి నిజాం నవాబులు, దేశ్ముఖులు, పెత్తందారుల అరాచకాలు, దోపిడీ, వెట్టి చాకిరికి వ్యతిరేకంగా, అంటే ఇంత విశాలమైన హైదరాబాద్ రాజ్యంలో ప్రపంచంలోనే గొప్ప ధనవంతుడైనటువంటి నిజాం రాజ్యంలో ఇక్కడ పటేల్, పట్వార్, దేశ్ముఖులు, పెత్తందారులు గొప్పగా బతుకుతున్న సందర్భంలో ఇక్కడున్న ప్రజానీకం కనీసం తిండి లేక, బట్ట లేక, కూడు లేక, గుడ్డ లేక అత్యాచారాలు, మానభంగాలు, వెట్టి చాకిరి, ఇంత దుర్మార్గమైనటువంటి పరిస్థితుల్లో ఉన్న ఈ అరాచకాలను ఎదిరించినటువంటి వీరుడు ఆయన పండగ సాయన. పండగ సాయన ఉన్నోని కోటలను కొట్టి, కోటల మీద దండయాత్ర చేసి అక్కడ కోట గోడలు పగలగొట్టి ఆ ధాన్యాన్ని తీసుకొచ్చి ఊర్ల మీద పంచినటువంటి వ్యక్తి. ఆనాడు పండగలు కానీ, పబ్బాలు కానీ, పెండ్లిలు కానీ చేసుకోవాలంటే కనీసం విందు భోజనాలు కూడా పెట్టుకోలేనటువంటి పరిస్థితుల్లో ఆయన మేకలని, కోళ్ళని, సంపదలని, తిండి ధాన్యాలని తీసుకొచ్చి ఆయన విందు భోజనాలు ఏర్పాటు చేసి ఆయన వస్తుంటేనే పండగ వస్తున్నంత ఒక పండగ వాతావరణాన్ని క్రియేట్ చేసినటువంటి వీరుడు కాబట్టి ఆయనని పండుగ సాయన్నగా అభివర్ణిస్తూ ఆనాడు మహబూబ్ నగర్ జిల్లా ప్రాంతంలో పాటలు కైగట్టి ఒక మైకిక మౌఖికమైనటువంటి సాహిత్యంతో ఆ ఆ రోజుల్లో ఆ సాహిత్యం అలా తీసుకెళ్ళి ఆ ఆ సాహిత్యమే ఆయన బతికించింది.
మహబూబ్నగర్ జిల్లా నవాపేట్, మహబూబ్నగర్ జిల్లా నవాపేట్.
పాపనని కానీ, సర్వాయి పాపనని కానీ, పండుగ సాయన్నని కానీ బతికించింది ఓన్లీ మౌఖిక సాహిత్యం. ఆనాటి కళాకారులు, జానపదులు, జనపదులు ఆ పాటలు పాడుకుంటూ పాడుతున్న క్రమంలోనే ఆయన చరిత్ర బ్రతుకుంది. అన్న వెంకన్న గారు అన్నట్టు దుర్మార్గమైనటువంటి ఈ ఆధిపత్య వర్గ దోపిడీ కులాలు ఈ చరిత్రను కూడా కనుమరుగు చేయడం జరిగింది. అందుకోసమే పండుగ సాయాన్ని మనం ఆదర్శంగా తీసుకొని ఒక ముదిరాజు కానీ, గంగపుత్ర సోదరులు కానీ, అదేవిధంగా మండల్ గొల్ల కుర్మ ఒక యాదవ సామాజిక వర్గం నుంచి, సర్వాయి పాపన్న గౌడ సామాజిక వర్గం నుంచి, చాకలి ఐలమ్మ ఒక చాకలి సామాజిక వర్గం నుంచి, ఓ మంగలి అంటే అన్ని కులాలు, ఒక దొడ్డి కొమరయ్య, ఇన్ని కులాలు ఐక్యత అయ్యి రేపు రాబోయే రాజ్యంలో బీసీలు రాజకీయంగా ముందుకు వెళ్ళడానికి వీళ్ళని ఆదర్శంగా తీసుకోవాలని కోరుకుంటూ, అదేవిధంగా మనకు రిజర్వేషన్ల పితామహుడు రిజర్వేషన్లు వచ్చినాయంటే ఈరోజు మండల్ కమిషన్ మండల్ ద్వారా పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో రెండవ కమిషన్ వేసినప్పుడు ఆ మండల్ కమిషన్ ఎనభై డిసెంబర్లో ఆ శివ సబ్మిట్ చేసినాక కూడా కనీసం తొంభై వరకు దాన్ని పట్టుకున్న లేడు. ఆ రోజు కూడా మొత్తం పూర్తిగా కాంగ్రెస్ ప్రభుత్వం. దాని తర్వాత కూడా తొంభై రెండులో తొంభై రెండు తొంభై నాలుగు ప్రాంతంలో పివి నరసింహారావు గారు వచ్చిన తర్వాత ఓర్వలేని పివి నరసింహారావు మనం గొప్పగా చెప్పుకుంటాం కానీ వీళ్ళ వెనక చరిత్ర కూడా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఆర్థికంగా వెనుకబడిన వాడికి రిజర్వేషన్ కావాలని దీనికి ఎగనెస్ట్గా తీసుకొచ్చినటువంటి ఆ రోజు వాదనలు కూడా ఆ రోజు కోర్టులు కొట్టేసి తొక్కిపట్టినాయి. మొన్న బీజేపీ ప్రభుత్వం వచ్చాక ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తీసుకురావడం జరిగింది. అందుకనే మనం బీపీ మండల్ గారు ఏ విధంగా అయితే ఆగస్టు ఏడు పంతొమ్మిది వందల తొంభై ప్రాంతంలో మనకు ఈ యొక్క కేంద్ర ప్రభుత్వంలో విద్యా విద్యా ఉద్యోగాలలో మనకు రిజర్వేషన్ అమలు కావడం జరిగింది ఇరవై ఏడు శాతం. రాబో కాలంలో యాభై ఆరు శాతం రిజర్వేషన్స్ కోసం పోరాటం చేయాలని, అది దక్కించుకున్నట్టు పోరాటం చేస్తామని ఈరోజు మా బీపీఎఫ్ బీసీ పొలిటికల్ ఫ్రంట్ ఆఫీస్లో బాలరాజు గౌడ్ అన్న గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి మేమందరం ఇక్కడ రావడం జరిగింది. ఖచ్చితంగా రాబో కాలంలో రాజ్యాధికారం కోసం పోరాటం చేస్తామని తెలియజేస్తాము.
నమస్కారం. ఈరోజు బీసీ పొలిటికల్ ఫ్రంట్ రాష్ట్ర కార్యాలయంలో బహుజన వీరులు పండుగల సాయన్న జయంతి మరియు బీపీ మండల్ గారి జయంతి కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు బీసీ ఫ్రంట్ చైర్మన్ అన్న బాలగౌని బాలరాజ్ గౌడ్ మరియు ఇతర పెద్దలందరూ ఈ కార్యక్రమానికి వచ్చి వారు ఈ వారి జీవిత విశేషాలు మాట్లాడి ఎందరికో స్ఫూర్తినిచ్చి ఇలాంటి వారిని మనం తలుచుకుంటూ వారి స్ఫూర్తిని తీసుకొని రాబోయే కాలంలో మన బీసీల రాజ్యాధికారమే దిశంగా మాట్లాడిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తూ జై హింద్.
జోహార్.